చూడండి, చూసారా టీచర్? ఇక్కడ కూడా చూసారా? ఈ 3 ప్లస్ 4 ప్లస్
చెట్లు.
బాగా రాకపోతే అదే ప్లేస్.
చూసారా టీచర్? ఇప్పుడు మనకి ఇచ్చింది ఏంటంటే చెట్టు ఆకారంపై మొదళ్ళు, కాండము, ఆకులు, పువ్వులు, వేర్లుతో తయారు చేయండి అని ఇచ్చారు. అదే ఇది పిల్లలతో మీరు పక్కు సందర్శనకి వెళ్ళి మొక్కలు చెట్లను తీసుకొచ్చిన తర్వాత ఇలా గీసేసి ముగ్గురు ఇద్దరు పిల్లలకు ఒక గ్రూపు, ఇంకొక ఇద్దరు పిల్లల గ్రూప్, ఇలా 2-3 గ్రూపులు చేసేసి పిల్లలకి ఇలా చేయండి పిల్లలు అని చేయొచ్చా లేదా? ఈ బొమ్మ ఆల్రెడీ ఆ బుక్లో ఉంది. ఈ ఫోటో తీసుకొని పెట్టాము టీచర్లకి అర్థం అవ్వాలని.
మన సెక్టర్ గ్రూప్లో పెట్టండి.
ఆ ఎల్లో కలర్ పేపర్ మీద ఈ బొమ్మ ఉంటుంది చూడండి, ఆ బుక్లో ఉంది క్లియర్గా. అందుకే ఆ పేజీ నెంబర్తో కూడా చదువుకోవాలి. ఈ యాక్టివిటీ నేను చేసినప్పుడు నేను ఏం చేయాలి, ఎలా చేయాలి, బొమ్మ కూడా చూస్తే ఐడియా వస్తుంది.
ఇప్పుడు ఆ పూలన్నీ ఇప్పుడు బయట పోయి నేనే తెచ్చిన.
ఇప్పుడు చూసారా టీచర్, బాగుందా? ఎంత బాగుంది, బాగుందా
ఒక అరక్క
చాలా సూపర్ ఉంది, బాగుంది సార్.
లేదా టీచర్? ఇక్కడ బాగుందా? ఈ యాక్టివిటీ పిల్లలతో డ్రాయింగ్ చేయాలి.
ఉండని పక్కన
చెప్పాను కదా, కొంత పిల్లలు చదువు రాదు అని పాటల ద్వారా రాలేదు, కథల ద్వారా రాలేదు. ఇలా చేయడం ఓహో చెట్టు అంటే ఇలా ఉంటుందా అని తెలిసింది. అందరికీ చెట్లు మొక్కల గురించి అంటే ఆ నెలాఖరు పాఠం వచ్చేయాలి, మొత్తం ఏదైనా చెప్పేయాలి. ఆ రావడంలో ఇది ఒక డ్రాయింగ్ సృజనాత్మకంగా వాడు ఆలోచించి ఇలా చేశాడు.
ఇట్లా మా గ్రూప్ ఒకటిది మేము
ఇవన్నీ పూలు.
వీటిని చెట్టులు, మొక్కలు, కొమ్మలు
సెక్టర్ గ్రూప్ లో పడేస్తాం.
స్టైల్ వెలుగా పడతాం.
ఏముంటాయి, ఇందులో వేర్లు ఎలా ఉంటాయి, కాండం అంటే ఈ భాగాలు కూడా చెప్పొచ్చు కదా.
భారతక్క తీస్తుంది. భారతక్క.
మేము అందరం.